కొత్తగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ అభ్యర్థిగా మంగళగిరి వెంకటమ్మ నాగరాజు. గరిడేపల్లి మండలం కొత్తగూడెం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీమతి మంగళగిరి వెంకటమ్మ నాగరాజును పార్టీ నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అభ్యర్థిగా ప్రకటించారు. గతంలో కూడా ప్రజా ప్రతినిధిగా గ్రామ అభివృద్ధికి పనిచేస్తామని, మరోసారి అవకాశం ఇచ్చిన పార్టీకి, పెద్దలకి ఆమె ధన్యవాదాలు తెలిపారు. ప్రధాన హామీలు: అర్హులైన కుటుంబాలకు ఇందిరమ్మ ఇళ్లు, గ్రామానికి యాభై ఇళ్ల మంజూరు కోసం కృషి, గ్రామంలో ఎస్సీ కమ్యూనిటీ హాలు నిర్మాణం, పల్లె దవాఖానా ఏర్పాటు, పాడైపోయిన పంచాయతీ భవనం పునర్నిర్మాణం, గ్రామ ఉత్సవాలు, దేవాలయ అభివృద్ధికి సహకారం. ప్రజలు ఆశీర్వదిస్తే గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా మార్చేందుకు కృషి చేస్తామని వెంకటమ్మ నాగరాజు తెలిపారు.
నమస్కారం అండి, నా పేరు అజయ్ కుమారు, మాది కొత్తగూడెం గ్రామం. ఇక్కడ మా సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తుపై కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నాయకులు శ్రీమతి శ్రీ వెంకటమ్మ నాగరాజు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను. అదేవిధంగా ఇదే గ్రామంలో నేను వార్డు సభ్యునిగా, రెండో వార్డు సభ్యునిగా పోటీ చేయదలుచున్నాను. ఈ పోటీలో నేను ఖచ్చితంగా ఈ గ్రామ వార్డుకి ఏం అవసరాలు ఉన్నాయో అవి మా పార్టీ పక్షాన మేము నిర్ణయించుకొని ప్రతి పనిని కూడా సంపూర్తి చేస్తామని, ఏ అవసరతలున్నా తీరుస్తామని, మరీ ముఖ్యంగా మా పార్టీ గత కాలంలో ఇందిరమ్మ ఇల్లులు కానీ, రేషన్ రేషన్ కార్డులు కానీ, సన్నబియ్యం పథకం కానీ ఎన్నో అభివృద్ధి పథకాలు గ్రామ గ్రామాన్ని చేరుస్తూ మా మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.
అందరికీ నమస్కారం. రేపు పదిహేడో తారీఖు జరగబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో మా ప్రియతమ నాయకులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కొత్తగూడెం గ్రామ పంచాయతీలో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా శ్రీమతి మంగళగిరి వెంకటమ్మ నాగరాజు గారు పోటీ చేస్తున్నారు. మరి మా యొక్క పోటీకి సహకరించి మమ్మల్ని అభ్యర్థిగా ప్రకటించిన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి రెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మేము గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజాప్రతినిధిగా ఎన్నికై ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఉమ్మడి గ్రామ పంచాయతీలో చేయడం జరిగింది. మరి ఇప్పుడు అదేవిధంగా సారు మా మీద నమ్మకం ఉంచుకొని మా యొక్క అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో చేసిన అభివృద్ధి పనులే కాకుండా ఈ పర్యాయము మరి ఒక గొప్ప ఎజెండాతో ప్రజల ముందుకు రావడం జరిగింది. మరి ఈ ప్రజలు ఆశీర్వదిస్తే మరి ఇక్కడ జరగబోయే అభివృద్ధి ఫలాలను ప్రతి ఒక్కరికి చేరవేస్తానికి మేము అర్హులుగా ఉంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి ఇందిరమ్మ ఇల్లులు, మరి ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ఫ్రీ కరెంటు, అదేవిధంగా మరి రెండు లక్షల రుణమాఫీ చేయటం జరిగింది. మరి ఇంకెన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి మరి ప్రజల్ని సంతోషంగా ఉండేటట్టు చేసిన ప్రభుత్వానికి మా తరపున మేము అన్ని వేళలా కృతజ్ఞతలు తెలుపుకుంటాము. మరి ఈరోజు మా గ్రామానికి మరి గత పది సంవత్సరాలలో ఇల్లులు రాలే. మరి ఇప్పుడు మా ప్రియతమ నాయకులు గారు నాకు ఒక యాభై ఇళ్ళని ఖచ్చితంగా నీకు అవసరం ఉన్న మేరకు ఎన్నుంటే అన్ని ఇందిరమ్మ ఇళ్ళని నా కోటా కింద ఇస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ పరంగా మరి మా కాడ కమ్యూనిటీల పరంగా ఎస్సీలు ఉన్నారు. మరి నేను రేపు గెలిస్తే చేయబోయే పనులు ఏంటంటే ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్ కట్టిస్తాము. అదేవిధంగా గ్రామీణ వైద్యం కొరకు మరి ఒక పల్లె దవాఖానాన్ని కూడా తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తాము. అదేవిధంగా శిథిలావస్థకు చేరిన గ్రామ పంచాయతీ బిల్డింగ్ను కూడా మరి నూతన భవనాన్ని నిర్మించడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాము. అదేవిధంగా గ్రామంలో మరి కొన్ని కొన్ని మరి బొడ్రాయి మహోత్సవం కానీ, ఇంకా గ్రామ దేవతల ప్రతిష్టలు కానీ ఇవన్నీ ఉన్నాయి. మరి ఇవన్నింటిని కూడా చేయటానికి మాకు సహకరిస్తే మరి మీ పక్షాన మరి ప్రజల పక్షాన అన్ని రకాలుగా మా మాకు సహ సహాయ సహకారాలు అందిస్తే మాకు గత అనుభవాల దృష్ట్యా మేము అన్ని పనులు కూడా సక్రమంగా చేస్తాము. అదేవిధంగా ప్రజాప్రతినిధుల అండదండలతో మన ఊరు మరి ఆదర్శ గ్రామంగా చేయటానికి మా వంతుగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.